ఓం నమః శివాయ. భక్త మహాశైలాల, ఈ యొక్క స్వామివారి యొక్క క్షేత్రం శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామివారి క్షేత్రం.
Hi hello friends, welcome back to my channel. This is Sriram. త్రేతాయుగంలో శ్రీరాముడు సోదరుడైనటువంటి లక్ష్మణుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం కావున ఈ శివయ్యకి శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి అని, ఈ గ్రామానికి లక్ష్మణేశ్వరం అనే పేరు కూడా వచ్చింది. ఇంతకీ ఇది ఎక్కడ ఉంది అంటే మన పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం మండలంలో నరసాపురం నుండి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో అయితే ఈ లక్ష్మణేశ్వరం అనే గ్రామంగా పిలువబడుతోంది ఈ క్షేత్రం. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు మహిషాసురమర్దిని పార్వతీదేవి. శంబాసురుడు అనే రాక్షసుడు ప్రతిష్ఠించిన అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారికి మహిషాసురమర్దిని అనే పేరు వచ్చింది. ఈ ఆలయ చరిత్ర ప్రధాన అర్చక స్వామి ప్రసాద్ శర్మ గారి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ యొక్క స్వామివారిని త్రేతాయుగంలో లక్ష్మణస్వామి రావణ బ్రహ్మ రాక్షసులను సంహరించిన తర్వాత బ్రహ్మహత్య మహాపాతకం, ఆయన క్షత్రియుడు సరే బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్య మహాపాతకం ఎలా పోతుందని చెప్పని ఆయన కులగురుని విష్ణు మహాముని అడగ్గా వైష్ణు మహాముని తపస్సుకి ఆలోచించి ఇక్కడ రాక్షస సంహారంతా పూర్తయింది కనుక ఇక రాక్షస సంహారం యుద్ధాలు లేవు కనుక మీరు ప్రతిరోజు శివార్చన చేస్తూ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తూ అర్చన చేసినట్లయితే కనుక ఇక బ్రహ్మహత్య మహాపాతకం పోతుందని చెప్పడం జరిగిందండి. తద్వారా సంచరిస్తూ వస్తుండగా లక్ష్మణస్వామిది ఇక్కడ కంకణం స్వయంగా జారిపడిందని, అందుకనే స్వామివారు స్వయంగా శివలింగ విష్ణు సర్వపురాణం. ఈ యొక్క స్వామివారికి మహత్వం ఏంటి అంటే మనకి శివలింగం ఎప్పుడు కూడా ఒక మామూలు ఆకారంలో ఉంటుంది. కానీ యొక్క స్వామివారి కొప్పు అంటే జటాజూటం ఉంటుంది స్వామివారికి. శివలింగం ఇది కొప్పు. ఈ యొక్క స్వామివారి లక్ష్మణస్వామిని విశేషంగా కొప్పుతో జటాజూటంతో ఇక్కడ ప్రతిష్ఠ చేశాడు. ఈ యొక్క క్షేత్ర త్రేతాయుగం నుంచి కూడా ఇక్కడ స్వామివారు అర్చనలన్నీ కూడా అందుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క క్షేత్రం శివరాత్రి రోజు కార్తీక మాస పుణ్య పుణ్యపర్వదినాల్లో పదకొండు సోమవారాలు ఈ యొక్క స్వామివారిని దర్శించినట్లయితే అర్చించినట్లయితే కనుక సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అదేవిధంగా ఈ యొక్క స్వామివారి క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహానికి, సంతానానికి, వ్యాపారాభివృద్ధి కూడా తోడ్పడుతుందని చెప్పని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అలాగే అమ్మవారు మహిషాసుర మర్దిని అమ్మవారిని రాక్షస ప్రతిష్ఠ చేశారు. అమ్మవారు అష్టభుజి ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారు. ఈ యొక్క ఊరి పేరు కూడా లక్ష్మణేశ్వరం. అందుకని ఈ యొక్క లక్ష్మణ ప్రతిష్ఠ చేయడానికి ఈ యొక్క గ్రామాన్ని కూడా లక్ష్మణేశ్వరం అనే గ్రామం యొక్క నామం సిద్ధించిందండి. ఓం నమః శివాయ. ఈ యొక్క అమ్మవారు దుర్గాదేవి మహిషాసుర మర్దిని అష్టభుజి, ఇవాళ ఎనిమిది చేతులు కలిగి ఉంటాయి అమ్మవారికి, ఆయుధాలు కలిగి ఉంటుంది అమ్మవారు. శిలారూపం. ఇక సంభాసుడు, ఇక్కడ భీముడిదీవి అనే గ్రామం ఉందండి. ఆ యొక్క గ్రామ సంభాసుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడు. ఆ యొక్క రాక్షసుడి యొక్క అమ్మవారి యొక్క శక్తిని గ్రహించి ఇక స్వామివారి క్షేత్రంలో దుర్గాదేవి మహిషాసుర అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే యొక్క క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్క ఆలయంలో ఉంటారు. ఈయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, క్షేత్రపాలకుడు. ఈ యొక్క ఈ క్షేత్రంలో సర్పం ప్రతిరోజు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క క్షేత్రం తిరుగుతూ ఉంటుంది.
అలాగే విఘ్నేశ్వరుడు ఆదిపూజ్య వినాయకుడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇక్కడ మంగళవారాలు ఇరవై ఒక్క మంగళవారాలు దర్శించినట్లయితే కనుక, అభిషేకించినట్లయితే కనుక వివాహము సంతానము కలుగుతుందని ఇక్కడ చాలా భక్తుల విశ్వాసము. ఈ క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.